జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో అక్రమాలు జరిగాయని వస్తున్న ఆరోపణలను బ్యాంకు పాలక మండలి ఖండించింది. బ్యాంకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటే ఇందులో కోట్లాది రూపాయల అవినీతి జరిగిందని, పాలక మండలిలోని సభ్యులు రుణాలు తీసుకుని గోల్మాల్ చేశారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని dccb chairman Anil Kumar Reddy స్పష్టం చేశారు. పాలక మండలిలోని సభ్యులు ఎవరూ సంస్థకు బాకీ లేరని, బ్యాంకులో ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగడం లేదని ఆయన వివరించారు. సహకార బ్యాంకు నియమ నిబంధనలకు అనుగుణంగానే బ్యాంకు కార్యకలాపాలు సాగిస్తోందన్నారు. తమపై నమ్మకంతో ముఖ్యమంత్రి చంద్రబాబు పాలక మండలి కాలపరిమితిని పొడిగించారని, బ్యాంకు వ్యవహారాలపై జరుగుతున్న ప్రచారాలని అవాస్తవమని అనిల్ కుమార్ రెడ్డి తేల్చి చెప్పారు. ఇతర జాతీయ బ్యాంకులకు ధీటుగా పురోగమిస్తున్న కడప డీసీసీబీలో అవకతవకలు జరిగాయని వస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని చెప్పారు బ్యాంకు ceo raghunath reddy. 900 కోట్ల రూపాయల మేర లావాదేవీలు జరుగుతున్న బ్యాంకులో ఎలాంటి చిన్న పొరపాటు కూడా జరగలేదన్నారు. బ్యాంకు నియమ నిబంధనల ప్రకారం ఏ సభ్యుడు బాకీ ఉండటానికి వీల్లేదన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న మల్లికార్జున గతంలో 32 లక్షల రూపాయలు బాకీ ఉన్నమాట వాస్తవమేనన్నారు. ఆ అప్పు ఆయన చెల్లించారని వివరించారు. అలాగే తనపై వస్తున్న ఆరోపణలు ఎలాంటి వాస్తవం లేదని, అనవసరంగా తనపై నిందలు వేస్తున్నారని మల్లికార్జున వివరించారు.
ఈనాడు మా పదవీ కాలాలు, పాలకవర్గ పదవీ కాలాలు అయిపోయినాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకందరికీ ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చి మా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇక్కడ పాలక మండలి సభ్యులుగా మా పాలక మండలికి అందరికీ చక్కగా మాకు మళ్ళా ఒకసారి అవకాశాన్ని కల్పించడం జరిగింది. పదవీ కాలం రెన్యువల్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా చెప్పడం ఏమైందంటే, ఈ క్రమంలో ఆర్సిఎస్ అధికారులు అంటే కోఆపరేటివ్ అధికారులు గుంటూరు అక్కడి నుంచి ప్రతి నెల మానిటరింగ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ ప్రతి మంత్లీ రిపోర్ట్ ఇక్కడ ప్రతి విషయాన్ని సునిశ్చితంగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈ మధ్యకాలంలో అసత్యపు ప్రచారాలు చేయడం జరిగింది మా పాలక మండలి సభ్యుల మీద. దీంట్లో మా పాలక మండలి వంటి సభ్యులు ఎవరు డిఫాల్టర్లుగా లేరు. మేము మా ముఖ్య కార్యనిర్వహణాధికారు ఇక్కడ సీఈఓగా పనిచేస్తున్నటువంటి రఘునాథరెడ్డి గారు కూడా చక్కగా అన్ని నివేదికలు పంపడం జరుగుతుంది. ఇక్కడ ఓవర్ డ్యూ అయ్యి డిఫాల్టర్లు అయిన సందర్భం లేదు. మా బ్యాంకీలో ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు ఎవరైనా కూడా బ్యాంకీని డ్యామేజ్ చేయకోకుండా ఈ రోజు గురి మేము ప్రగతి పదంలో రన్నింగ్ ప్రాఫిట్లో కూడా మా మా బ్యాంకీ ఈ రోడ్డు గురి సగర్వంగా ముందుకు తీసుకుపోతామనే దాంట్లో ఈ అందరికీ ఆర్బీఐకి, నాబార్డు, ఆప్కాబు అందరికీ తెలుసు ఈ విషయం. కొత్తగా వీళ్ళు ఎవరో అక్కడికి వచ్చి మేమంతా ఏదో వీరగంధం తెచ్చినాం, ఈరోజు అంతా మాదంతా చూడండి అనే వాళ్ళు ఈరోజు ఈ రకంగా సిలవలు పొలవలుగా మాట్లాడుతున్నారు. ఇంతవరకు సత్యం అనేది మా బ్యాంక్ యొక్క ఎంత లోనింగ్ ఇచ్చినాం, ఎంత డిపాజిట్లు వచ్చినాయి, పాలక మండలి సభ్యులు మేము ఏ రకంగా ఇక్కడ పదవి ఏ రకంగా మేము ఇక్కడ యాక్ట్ చేస్తున్నాము, మా యొక్క సిబ్బంది ఏ రకంగా యాక్ట్ చేస్తున్నాము, రైతులకు ఏ రకంగా సహాయపడుతున్నాము అనేది దీంట్లో ఒకసారి తొంగి చూస్తే తెలుస్తుంది. ఏదో పాతకాలంలో ఏంటి జరిగేటన్నీ అన్నీ ఆపాదించి బ్యాంకింగ్ మీద అది ఇది అని చిలువగా చేసిన దానివల్ల ఊరికే ఆరోపణలు చేస్తే కనుక దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఊరికే ఏం జరుగుతుంది ఇక్కడ, మనం ఏం చేస్తున్నాం అనేది ముఖ్యము, ఇంపార్టెంట్. ఇక్కడ మా పాలక మండలి సభ్యులందరూ ఎవరే కానీ బ్యాంకింగ్కి డ్యామేజ్ చేసిందంటూ ఏం లేదు. అది అంతా అబద్ధపు ప్రచారం మాత్రమే. ఇది తప్పకుండా ఇది గమనించవలసినదిగా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక డైరెక్టర్స్ ఎక్కువ లోన్ తీసుకొని బ్యాంకుకి ఇబ్బంది పెట్టారనేది ఉంది. మా దగ్గర ఉన్న డైరెక్టర్స్ ఎవరైతే 22 మంది డైరెక్టర్స్ ఉన్నారో డైరెక్టర్స్ ఎవరు కూడా లైబిలిటీ లేదు. లైబిలిటీ ఉన్నోళ్ళు ఆ డైరెక్టర్స్గా కొనసాగేదానికి అర్హత ఉంటుంది. ఇంతకుముందు మల్లికార్జున గారు అని ఒక దాంట్లో ప్రస్తావించడం జరిగింది. మల్లికార్జున గారు 32 లక్షల రూపాయలు డబ్బు పూర్తిగా కట్టేసి ఇప్పుడు డైరెక్టర్గా ఆయన పేరు మీద ఓవర్ డ్యూ ఏమీ లేదు. సో కాబట్టి ఆ ఎలక్ట్రానిక్ మీడియాలో 11 లక్షల రూపాయలు మల్లికార్జున గారు ఓవర్ డ్యూ ఇబ్బంది పెట్టారు, నష్టం చేశారు అనేది అసత్యం. బ్యాంకింగ్కి సంబంధించింది మేము 800 కోట్ల రూపాయలు, 900 కోట్ల రూపాయలు లావాదేవీ చేస్తున్నాం. చాలామందికి, ఒక మల్లికార్జునకే కాదు, చాలామందికి లోన్లు ఇస్తుంటాము. అందులో కూడా కొన్ని సొసైటీలలో కొద్దిగా ఓవర్ డ్యూలు ఉన్నాయి. వాటి మీద రికవరీ యాక్షన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. కొన్ని వసూలు చేశాము, కొద్దిగా జరుగుతుంది, వసూలు జరుగుతుంది తప్ప పాలకొండ సభ్యుల్లో మాత్రం ఎవరు కూడా మన సొసైటీకి అప్పులుగా ఓవర్ డ్యూలు ఎవరు లేరు అని చెప్తున్నాము. ఈ అసత్య ప్రచారాలు మా డీసీసీ బ్యాంక్ మీద రాకుండా ఇప్పుడు మేము గ్రోత్లో కూడా, డిపాజిట్స్లో కూడా ఆల్మోస్ట్ 10 to 15% growth ఉన్నాం. We are competing with all nationalised banks in core banking సొల్యూషన్స్లో అయితేనేమి, సర్వీస్ ప్రొవైడ్ చేయడంలో అయితేనేమి, మా న్యూ ప్రోడక్ట్స్ అయితేనేమి. సో దినదినాభివృద్ధి చెందుతున్నాము. అందులో ప్రజలు ఏ విధంగా కూడా అపోహలు ఉండకూడదు. అందరూ కూడా మేము డీసీసీ బ్యాంక్ welcome చేసేసి డీసీసీ బ్యాంక్ గ్రోత్కు కారణం కావాల్సిందిగా కోరుతున్నాం.
డిసిసి బ్యాంకీలో మా Maheshwari society, viewers cooperative handloom society Proddatur Mallikarjuna కోట్లు లోటీ చేసినారని చెప్పి మన పేపర్ టీవీ ఛానల్లో కథనాల్లో వచ్చింది. అది వాస్తవం కాదు. బ్యాంకులో నేను ఎటువంటి 2 సంవత్సరాలు అయింది, నేను 32 లక్షల రూపాయలు సీసీ బాకీ ఉంటే ఓవర్ డ్యూగా ఉంటే కట్టి నో ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకున్నాను. ఇటువంటి ఎప్పటికీ ఇప్పటికి కూడా డీసీసీ బ్యాంక్కి సింగిల్ ఎన్పి బాకీ లేదు. కానీ కనీసం 11,45,00,000 రూపాయలు మల్లికార్జున మహేశ్వరి హ్యాండ్లూమ్ సొసైటీ ప్రెసిడెంట్ తిన్నాడని వచ్చినది. కాబట్టి ఇది వాస్తవం కాదని నేను దీన్ని తీవ్రంగా ఖండించుతున్నాను.